Hello, welcome to S K developers వారి వల్లండి హోమ్స్. ప్రపంచంలోనే గ్లోబల్ సిటీగా పేరుగాంచిన గ్రేటర్ హైదరాబాద్ సిటీకి దగ్గరలో అభివృద్ధిలో శరవేగంగా దూసుకుపోతున్న పట్టణం జహీరాబాద్. తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద ఇండస్ట్రియల్ హబ్గా రూపుదిద్దుకుంటున్న జహీరాబాద్ టౌన్లో అతి తక్కువ ధరలో మీ సొంతింటి కల నెరవేరాలన్నా, మీ పెట్టుబడికి మీరు ఊహించని లాభాలు రావాలన్నా one and only best option మా SK developers వారి వల్లండీస్ హోమ్స్ ఓపెన్ విల్లాస్ ప్రాజెక్ట్. ఇటు హైదరాబాద్ సిటీ తరహాలో పాష్ కల్చర్ని, ఇటు విలేజ్ కల్చర్ని ప్రతిబింబిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో సువిశాలమైన నలభై ఐదు ఎకరాల్లో విస్తరించిన ఈ గేటెడ్ కమ్యూనిటీలో అతి తక్కువ ధరలకి అత్యాధునిక సౌకర్యాలతో కూడిన విల్లాలను అందిస్తున్నాం. మా SK developers వారి వల్లండీస్ హోమ్స్ ఓపెన్ విల్లా ప్రాజెక్టులో నూట అరవై ఐదు గజాల నుంచి మూడు వందల గజాల వరకు ఓపెన్ ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. గజం రేటు అతి తక్కువగా పదహారు వేల నూట యాభై రూపాయలకే అందిస్తున్నాం. మా విల్లా వెంచర్కి డిటిసిపి అనుమతి కూడా ఉంది. ఎటువంటి భయాలు అవసరం లేదు. పక్కా డాక్యుమెంట్స్తో రిజిస్ట్రేషన్స్ అన్నీ పారదర్శకంగా జరుగుతాయి. Twenty four hours electricity, water supply కూడా ఉంటుంది. సమ్మర్లో కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా రెండు అతిపెద్ద బావులు, భారీ వాటర్ ట్యాంకర్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక అన్ని సదుపాయాలతో క్లబ్ హౌస్తో పాటు అల్ట్రా మోడ్రన్ స్విమ్మింగ్ పూల్ సౌకర్యం కూడా కలదు. మీ పిల్లల స్టడీస్ కోసం మన వల్లండీస్ హోమ్స్కి దగ్గరలో కేంద్రీయ విద్యాలయం, Samyukta international school, Jagruthi international school, GITAM university, M N R medical college, I I T Sangareddy వంటి అత్యుత్తమ విద్యా కేంద్రాలు ఉన్నాయి.
అంతేకాదు, మన గేటెడ్ కమ్యూనిటీలోని రెండు ఎకరాల్లో అత్యుత్తమ విద్యా ప్రమాణాలతో ఒక ఇంటర్నేషనల్ స్కూల్తో పాటు నర్సరీ స్కూల్ కూడా ఏర్పాటవుతున్నాయి. కస్టమర్లకు అతి తక్కువ ధరలో విల్లాను అందించడంతో పాటు కస్టమర్లకు ఇబ్బంది లేకుండా బ్యాంక్ లోన్ సదుపాయం కూడా అందిస్తోంది. ఇక మన S K developers Vollandi's homes villas venture నుంచి హైదరాబాద్కి కేవలం సరిగ్గా గంటన్నరలో చేరుకోవచ్చు. సంగారెడ్డి జిల్లా కేంద్రానికి కేవలం అరగంటలో వెళ్ళొచ్చు. అలాగే కర్ణాటక రాష్ట్రంలో ఉన్న బీదర్కి కేవలం ఇరవై నిమిషాల్లో, గుల్బర్గాకు ఒక గంట దూరంలో చేరుకోవచ్చు. ఇక కేంద్ర ప్రభుత్వం పదమూడు వేల ఎకరాల్లో ఏర్పాటు చేసిన అతి పెద్ద industrial hub National Investment Manufacturing Zone NIMZ Zaheerabad పట్టణానికి అతి సమీపంలో ఉంది. ప్రస్తుతం నిమ్స్లో Mahindra and Mahindra, M G Automatic, Muski, Alana factory, trading sugar factory, V S T Global Green, Piramal Pharma, Hatsun Agro Dairy వంటి జాతీయ అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు కొలువుదీరాయి. ఇంకా మరెన్నో మల్టీ ఇంటర్నేషనల్ కంపెనీస్ రాబోతున్నాయి. అలాగే ముంబై నుంచి బీదర్, జహీరాబాద్ మీదుగా హైదరాబాద్కు తక్కువ సమయంలో చేరుకోవడానికి బుల్లెట్ ట్రైన్ రాబోతోంది. ముఖ్యంగా నిమ్స్లో పెట్టుబడులు పెట్టబోతున్న అంతర్జాతీయ స్థాయి కంపెనీలకు అందుబాటులో ఉండేలా జహీరాబాద్లో ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు అధికారులు స్థల పరిశీలన చేస్తున్నారు. ఇక్కడ సొంతంగా విల్లా కట్టుకోవాలన్నా లేదా భూమిపై పెట్టుబడి పెట్టాలన్నా బెస్ట్ ఆప్షన్ మా SK డెవలపర్స్ వారి వల్లండీస్ హోమ్స్ ఓపెన్ విల్లాస్ ప్రాజెక్ట్ మాత్రమే. రండి, ఎకో ఫ్రెండ్లీ ఇండస్ట్రియల్ హబ్గా మారబోతున్న జహీరాబాద్ టౌన్లో నలభై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉన్న మా SK డెవలపర్స్ వారి వల్లండీస్ హోమ్స్ లేఅవుట్ని దర్శించండి. విల్లా కొరకు ఇప్పుడే ప్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలకు, మీ పెట్టుబడికి, మీ బంగారు భవితకు నమ్మకమైన భరోసా మా SK డెవలపర్స్ వారి Vollandi's homes open villas project. Site visiting కోసం మరియు ప్లాట్ బుకింగ్ కోసం six three double zero double three five three eight five, seven nine eight nine six four eight six zero nine నంబర్లను సంప్రదించగలరు. ధన్యవాదములు.